మనమైతే ఇప్పుడు నార్సింగ్ టోల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి మనం అవుటర్కి ఒక 70 కిలోమీటర్స్ ట్రావెల్ చేయగలుగుతున్నాం. ఇక్కడంటే స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు చూసేద్దాం. మరీ స్పీడ్ వెళ్ళిపోకండి, ఇక్కడే మనం ఎగ్జిట్ అవ్వాలి. ఎయిర్పోర్ట్ రోడ్ మనం ఎగ్జిట్ అవ్వాలి, వయా బెంగళూరు రోడ్లో వెళ్ళాలన్నమాట. బోర్డు కనిపిస్తుందా మీకు? ఇప్పుడు మనం బెంగళూరు రోడ్డుకి వెళ్ళాలి. ఇదిగో బోర్డు, బెంగళూరు రోడ్. ఇదే మనకు బెంగళూరు రోడ్ ఎగ్జిట్ టోల్. అవుటర్ అయితే దిగేసాం అన్నమాట. అవుటర్ అయితే ఫ్రీగా ఉండేది. ఇప్పుడు మళ్ళీ మనం ట్రాఫిక్లోకి వచ్చేసాం. ఇదే మనం చూస్తున్న బెంగళూరు రోడ్ అన్నమాట. ఇది ఈ రోడ్లోనే మనం ఒక 35 కిలోమీటర్స్ వెళ్ళాలి. మనం అయితే హైవే నుంచి రైట్కి వెళ్ళిపోవాలి. మనం ఇప్పుడు 62 కిలోమీటర్స్ వచ్చాము. ఇప్పుడు మనం హైవే నుంచి రైట్కి వెళ్ళిపోతే మనకి ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఆ ఆర్చ్లో నుంచి మనం రైట్కి వెళ్ళిపోవాలి. స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే మనం వెళ్ళాలి ఊర్లోకి. ఊరు పేరు వచ్చేసరికి కిరాయిగుట్ట Kamsanpally. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కింద కామెంట్స్లో పెట్టు. ఆల్మోస్ట్ మనం Temple దగ్గరకు వచ్చేసాం. ఈ మట్టి రోడ్డు 1 కిలోమీటర్ ఉంటుంది, ఏం పర్లేదు రావచ్చు. స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి కోసం రావచ్చు, ఏం బాధ లేదు. మనకు అక్కడ కనిపిస్తుంది కదా, చాలా మంది వచ్చేసారు. ఈరోజు స్పెషల్ ఏంటంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరుగుతుంది అనమాట. అదే స్పెషల్. కళ్యాణ మహోత్సవం చూసుకొని Temple చూద్దాం. Temple అయితే సూపర్.
శ్రీరంగహర్మ్యదలమంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. లక్ష్మీనరసింహస్వామి గోవింద, ధాత్రీరమణ గోవింద. ఓం మలయాధ్యానవాహనాది షోడశోపచార పూజయా వాహిత మాంగళ్య సూత్రదేవత సుప్రీతః సుప్రసన్నో వరదా భవతు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః. గోవింద. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా భుద్భువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
లక్ష్మీనరసింహస్వామి గోవింద. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. తదా మాంగళ్యపూజనం కుర్యాత్. నమస్కారం చేసుకోండి. ధాత్రేరమణ గోవింద, లక్ష్మీనరసింహస్వామి గోవింద. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా గోవింద. కంఠే బధ్నామి సుభగే రాజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్త అస్తు. తదంగత్వేన అక్షతారోపణం కుర్యాత్. బాగా ఆపొద్దు. ఎవరికైనా పిడికిడ తలంబ్రాల పాట వస్తే పాడొచ్చు. స్వామికి అమ్మవారికి ఇద్దరికి కూడా అక్షతారోపణం, అక్షతలు సమర్పణ. చక్కగా తలంబ్రాలు పోస్తారు. ఎవరికైనా సరే పిడికిడ తలంబ్రాల పెళ్లి కూతురు పాట వస్తే పాడొచ్చండి. ఎవరైనా ఉన్నారా సింగర్స్?
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి
மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள், மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள். மாலடைந்து மதிலரங்கன் மாலை அவர்தன் மார்பிலே மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள். மாலடைந்து மதிலரங்கன் மாலை அவர்தன் மார்பிலே மையலாய் தையலாள் மாமலர் கரத்தினால் மையலாய் தையலாள் மாமலர் கரத்தினால் பூமாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள். ரங்கராஜனை அன்பர் தங்கள் நேசனை, ரங்கராஜனை அன்பர் தங்கள் நேசனை, ஆசி கூறி பூசுரர்கள் பேசி மிக்க வாழ்த்திட ரங்கராஜனை அன்பர் தங்கள் நேசனை, ஆசி கூறி பூசுரர்கள் பேசி மிக்க வாழ்த்திட அன்புடன் இன்பமாய் ஆண்டாள் கரத்தினால், அன்புடன் இன்பமாய் ஆண்டாள் கரத்தினால் பூமாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள். மாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள் பூமாலை சாத்தினாள் கோதை மாலை மாத்தினாள் சீதா மாலை சாத்தினாள் கோதை மாலை.
కళ్యాణం అయిపోయి భోజనాలకు వచ్చేసామండి. నిజంగానే కళ్యాణం ఒక కనువిందులాగే జరిగింది. చాలా బాగున్నదండి అసలు, చాలా బాగుంది అసలు. నేను ఎప్పుడూ సీతారామ కళ్యాణం చూడడమే కానీ ఫస్ట్ టైం లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణంకి వచ్చాను. ఇది స్వయంభూగా వెలిసింది కదా. వెళ్దాం బయట పక్క అంతా చూసి లోపలికి వెళ్దాం. మెయిన్ Temple అంతా లోపలే ఉంది, ఇదంతా బయట పక్క. పైన కనిపించేదంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కొద్దిగా. ఇప్పుడు ఒక ట్రస్ట్ లాగా ఫామ్ అయ్యి అందరూ కలిసి చేస్తున్నారు. చాలా బాగుంది Temple. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని వసతులు ఏదైతే ఉన్నా అన్ని కట్టుకుంటున్నారు. చాలా బాగుంది Temple అయితే. లోపల స్వయంభూ కదా, ఇలానే ఉంటది, కానీ చూడ్డానికి చాలా బాగుంది. ఇవన్నీ గుట్టలు, అడవులు, పక్కనే అందరికి ధైర్యాన్ని ఇచ్చే ఒక ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఇంత ఉంది కదా, సెక్యూరిటీ ఎవరుండరు, ఆంజనేయ స్వామి. మనందరికీ ధైర్యం ఇచ్చేది ఎవరు? ఆంజనేయ స్వామి. అందుకే ఆయన లేకుండా ఎక్కడా ఉండదు, ఏమీ జరగదు. అదే ఆయనే. సరే ఎలా ఉన్నారు? నిజంగా ఆయనే కదా ధైర్యం మన అందరికీ. నేను చిన్నప్పుడంతా ఏదైనా భయం వేస్తే జై ఆంజనేయ అంట. చూసారా Temple అయితే చాలా బాగుంది కదా. ఇదంతా అవుట్ సైడ్ అనమాట. మాక్సిమం స్వయంభూ టెంపుల్స్ అన్ని ఇలా గుట్టలు అడవులు మధ్యలోనే ఉంటాయి. మోస్ట్ పవర్ఫుల్. నేను చెప్పడమే కాదు, ఇక్కడ అయ్యవారు ఉంటారు కదా, వాళ్ళ మాటల్లో మనం విందాం.
జై శ్రీమన్నారాయణ.
ఓకేనా?
ఈ యొక్క గుడి చాలా పురాతనమైన గుడి. అంటే దీనికి ఇంచుమించు ఎవరికి తెలియదు. స్వయంభూ ప్రతాపగిరి నరసింహస్వామి అక్కడ కనబడుతున్న ఈ యొక్క గుడికే వెలిసిండు ఆయన లక్ష్మీనరసింహస్వామి. మీరు దగ్గర అక్కడ చెప్పచ్చు కండి. అయితే దాదాపు ఇది ఏ కృతాయుగందో ఏ యుగందో ఉంటుంది, ఇప్పటిది కాదు ఇది. అయితే దీన్ని బూరుగుల వాళ్ళ పుల్లంరాజు వంశం వాళ్ళు దీన్ని గుర్తించి వాళ్ళు అప్పటి నుంచి పూజలు చేస్తున్నారు. అయితే బూరుగుల రామకృష్ణరావు, అయితే బూరుగుల రామకృష్ణరావు గారు ముఖ్యమంత్రి ఉన్నారు కదా, వాళ్ళ వంశస్థులది, వాళ్ళ దాయాదులే దీన్ని మెయింటైన్ చేస్తున్నారు. వరహర నరసింహారావు వారు ఈ ముందర 2 రూములు కట్టించిండ్రు. అయితే ఇక్కడ ప్రతి సంక్రాంతికి 4 రోజులు జాతర కూడా జరుగుతుంది. మరి ఎడ్ల పందాలు, చాలా పెద్ద జాతర జరుగుతుంది. జనాలు వేల సంఖ్యలో వస్తారు ఇక్కడికి. ఇది ఈ సంవత్సరం ఏంటంటే ఇక్కడ ఏర్పాటు చేయడము శ్రీ నరసింహ జయంతి సందర్భంగా మరి ఈరోజు భగవంతుని యొక్క కార్యక్రమం చేయాలని కళ్యాణం అందరము భక్తులము మరి మా యొక్క బంధువర్గం అంతా కలిసి చేయడం జరిగింది.
పైన వెంటిలేషన్
మళ్ళీ ఇక్కడ ఈ యొక్క ఆలయము గోపురం పునర్నిర్మాణం చేస్తున్నాము. ఈ భగవంతుడు ఇక్కడ వెలిసింది స్వయంభూ ఈ నరసింహస్వామి. ఇక్కడ ఇక్కడ ఉన్నది దీనికి స్వయంభూ నరసింహస్వామి.
చదువుగా ఉంటారు కదా, ఆమె పైన వ్రతం చేసింది నిన్న సడన్ గా చెప్పింది.
మరి ఇది
ఇక్కడ వస్తామని ఇక బట్టలు అవి
మీరు ఇది చూడండి ఎలా ఉంది. ఈ యొక్క శిథిలా ఉన్న గుడి చాలా పురాతనమైంది. ఇది చాలా మందికి ఎవరికి తెలియదు ఇది. ఇక్కడ కొందరు యోగులు కూడా తపస్సు చేసిరని ఒక ప్రఖ్యాతి ఉన్నది. ఇక మరి ఇక్కడ శ్రీనివాసరావు, మళ్ళీ నేను, మళ్ళీ ఇంకా నరసింహారావు, బూరుగుల నరసింహారావు, ప్రహ్లాదరావు, గ్రామ భక్తులు కొందరు కలిసి దీన్ని ఆలయ పునర్నిర్మాణం చేయాలని తలంచి ఈరోజు ఒక కార్యక్రమం చేపట్టిన ఆలయ గోపుర స్థాపన కూడా చేసి మన జీయర్ స్వామి కూడా పిలవాలనుకుంటున్నాము. అయితే కలశ స్థాపన కూడా ఉంది. ఇప్పుడు రీసెంట్గా ఇక్కడ రూమ్లు కూడా వేసినాం. ఏది మన ముందర వసతులు ఎవరంటే ఎవరైనా భక్తులు రావస్తే ఇక్కడ ఉండడానికి కూడా వసతులు ఏర్పాటు చేస్తున్నాము. మున్ముందు ఈ దేవాలయం అభివృద్ధి జరుగుతుందని మాకు ఆకాంక్ష ఉన్నది. అంటే ఒకప్పుడు యాదగిరిగుట్ట లాగానే ఇది కూడా స్వయంభూ కాబట్టి ఆ భగవంతుడి యొక్క మహాత్యం వలన ఇక్కడ ఈ గోపురము ఈ యొక్క ఆలయము ఏర్పడిన తర్వాత ఇక్కడ జనాలు వస్తుంటారు రోజు. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వ్యవసాయస్తులు, ఈ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు కూడా వచ్చి వాహన పూజలు అవన్నీ చేసుకుంటూ వెళ్తుంటారు. ఈ ధ్వజస్తంభం ఏర్పాటు కూడా శ్రీనివాసరావు చేయించిండు, Kamsanpally శ్రీనివాసరావు చేయించిండు. మిగతా భక్తులందరూ వాళ్ళ కుటుంబ సభ్యులు, మా బూరుగుల వంశస్థులందరూ కలిసి ఈ యొక్క ఆలయము నిర్మాణం కోసమే అందరం కంకణం కట్టుకున్నాము. సొంతంగా అందరం కలిసి మా నెలకు ధూపదీప నైవేద్యాన్ని కూడా మేమే ఇస్తున్నాం. అంటే మా బూరుగుల ప్రహ్లాదరావు, నరసింహారావు, శ్రీనివాసరావు, మళ్ళా వేణుగోపాలరావు, అయ్యగారిని ఏర్పాటు చేసి ఇక్కడ ఈ డెవలప్మెంట్ అంతా వాళ్ళ వాళ్ళ వంశస్థులు చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఇంకా కొద్దిగా మీరు దీన్ని ఇంకా ముందుకు తెలియజేస్తే ఇక్కడ చాలా మహాన్వితమైన దేవాలయం ఇది. మీ మనసులో ఏదైనా కోరుకుంటే కూడా ఇక్కడ జరుగుతుంది ఇక్కడ. కాబట్టి మీరు ఏంటంటే ఇది కొద్దిగా ప్రజలకు తెలవాలి. ఇక్కడ ఒక స్వయంభూ నరసింహస్వామి అసలు సంక్రాంతి రోజు 4 రోజులు పెద్ద జాతర జరుగుతుంది. కనీసం 1,00,000 మంది వస్తారు ఇక్కడ, 1,00,000 మంది వస్తారు దాదాపు. భోజనం ఏర్పాటు కూడా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు చేస్తారు. ఇది స్వయంభూ చాలా మహాన్వితమైన నరసింహస్వామి దేవాలయం. బోలో Kamsanpally Giraigutta అంటారు దీన్ని, గిరాయిగుట్ట తాండా. ఇది Shadnagar మండలానికి వస్తుంది. ఇంతకుముందు మహబూబ్నగర్ జిల్లా ఉండే, ఇప్పుడు రంగారెడ్డి జిల్లాలోనికి వచ్చింది. ఇది గిరాయిగుట్ట తాండా అంటారు దీన్ని. అనంత ప్రతాప లక్ష్మీ నరసింహస్వామి అని ఈ యొక్క దీనికి పేరు. ఇది దాదాపు ఈ రెండు పాత ఉన్నాయి, కనీసం ఇది ఒక 60-70 ఇయర్స్ బ్యాక్ కట్టింది. ఇక్కడ వరాహర నరసింహారావు, బురుగులు రామకృష్ణరావు వాళ్ళ ఆధ్వర్యంలో కట్టినవి ఇవి. ఇది ఈ యొక్క చరిత్ర ఇట్లా.
విన్నారు కదా అయ్యవారు చెప్పింది, మోస్ట్ పవర్ఫుల్ నిజంగానే. మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి నిజంగా క్లియర్గా. నిజంగా అయితే ఇక్కడ ఉంది కదా మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా రాయి, ఆ రాయికి స్వయంభుగా వెలిసారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. చూడండి మీకు క్లియర్గా కనిపిస్తుంది ఇప్పుడు. చూసారా, ఇది లెఫ్ట్ సైడ్ ఉంది చూసారా, మార్క్ పెట్టిన ఏరో మార్క్ అక్కడే అన్నమాట. ఇది స్వయంభుగా వెలిసింది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ విగ్రహం వచ్చి పెట్టారనమాట. చూసారా ఎంత బాగుందో. జై లక్ష్మీ నరసింహస్వామి అనుకొని మనసులో సబ్స్క్రైబ్ చేసేయండి అందరూ ప్లీజ్.